ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం అద్భుతమైన తంత్రంలో అదృష్టం మనల్ని వరించాలంటే ఏం చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం. అలాగే చాలామంది మిత్రులు నాకు మెయిల్ చేయడం జరిగింది, కామెంట్ చేయడం జరిగింది, అలాగే ఫోన్లో కూడా అడుగుతున్నారు. ఏంటంటే ఆర్థికమైన ఇబ్బందుల నుంచి బయటపడటానికి, వివాహ సంబంధ విషయాల నుంచి తొందరగా వివాహం కావడానికి, అలాగే ఏ నక్షత్ర జాతకులు ఏ వేరు ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోలు కూడా నా వీడియోస్లోకి వెళ్తే కనిపిస్తాయి. ఈ రోజున ఒక చిన్న అద్భుతమైన తంత్రం ఏంటంటే, అదృష్టం మనల్ని వరించాలంటే, అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగం రాక బాధపడుతున్నా, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రాకుండా ఇబ్బందులున్నా, ఆటంకాలున్నా, మనసులో ఉన్న కోరిక నెరవేరాలన్నా ఈ ఉపాయం మనకి అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక శుక్రవారం నాడు మీ దగ్గరలో ఉన్న ఒక ఈ మన తాళాలు అమ్మే షాపులు ఉంటాయి కదండి, ఫ్యాన్సీ స్టోర్స్ కానీ పచారీ కొట్లు కానీ, వాటిల్లో కొత్త తాళాలు అమ్ముతూ ఉంటారు. అందుట్లో బ్రాంజివి కాకుండా, అంటే ఇత్తడి తాళాలు కాకుండా ఐరన్ తాళం ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా కొత్త తాళం ఒకటి కొనుక్కోండి. అలాగే అదే రోజు మీకు దగ్గరలో ఉన్న పూజా వస్తువులు అమ్మే షాపుల్లో వైజయంతి మాల కానీ లేదంటే తులసి మాల కానీ, అందుకే మీకు రెండు మాలలు చూపిస్తున్నాను నేను, వైజయంతి మాల కానీ తులసి మాల కానీ. ఈ రెండు మాలల్లో మీకు ఇష్టమైన ఏదో ఒక మాల కొనుక్కోండి. రెండు కొనుక్కుంటామంటే అంటే ఏ ఇబ్బంది లేదు, ఒకటి కొనుక్కోండి. కొనుక్కొని శుక్రవారం నాడు కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. ఈ వైజయంతి మాలని తులసి మాల ఏదైనా సరే మీ పూజా మందిరం దగ్గర పెట్టండి. తర్వాత ఈ తాళాన్ని మాత్రం మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. అంటే దిండు కింద పెట్టుకోవాలా లేదంటే పరుపు కింద పెట్టుకోవాలని అనుమానం వస్తుంది. దిండు కింద పరుపు కింద కాదు, మీ బెడ్రూమ్లో అల్మర్లో కానీ కిటికీలో కానీ, ఆ రెండు లేకపోతే ఎక్కడైనా పక్కన పెట్టుకోండి, మంచం మీద కాకుండా పెట్టుకుని ఏం చేస్తారంటే, శనివారం ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానం చేసి మీ ఇష్టదైవానికి మీ ఇంట్లో దీపం ధూపం నైవేద్యం సమర్పించి, అప్పుడు ఈ వైజయంతి మాలని లేదా తులసి మాలని నీళ్ళుంటాయి కదా, గంగాజలం అంటే మీ ఇంట్లో ట్యాప్ నీళ్ళైనా పర్వాలేదు, దాంట్లో చక్కగా ముంచి బయటికి తీసి దాని మీద కాస్త గంధాన్ని చిలకరించి వైజయంతి మాల మీద కానీ తులసి మాల మీద కానీ ఏదన్నా ఒక మాల మీద మీకు అందుబాటులో ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. గంధాన్ని చిలకరించి మీరు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి ఈ తాళాన్ని, కొత్త తాళం ఎలాగే యాస్టీజ్గా ఉంది కదా ఆ తాళాన్ని, ఈ తాళం కూడా మీ పూజా మందిరంలో పూజ దగ్గర పెట్టాలి. మీరు దీపం ధూపం నైవేద్యం సమర్పించేటప్పుడు అలాగే ఈ మాలను కానీ ఈ మాలను కానీ ఏదైనా ఒక మాల ఇది తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న విష్ణాలయం అంటే వెంకటేశ్వర టెంపుల్ కావచ్చు, శనివారం నాడు ఉదయం మీ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత, శనివారం నాడు ఉదయం మీ ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత విష్ణాలయానికంటే వెంకటేశ్వర దేవాలయం కానీ, కృష్ణాలయం కానీ, రామాలయం కానీ, వేణుగోపాల స్వామి గుడి ఉన్నా కానీ అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఈ కొత్త తాళం ఈ జేబులో పెట్టుకోండి. ఇవి అక్కడ పూజారి గారికి ఈ మాల ఏదైనా మాల స్వామివారి దగ్గర పాదాల దగ్గర పెట్టి మీకు ఇమ్మని చెప్పండి. మీరు కూర్చొని దేవాలయంలో పూజ అయిపోయిన తర్వాత దేవాలయంలో ఒక దగ్గర కూర్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో జపం చేసుకోండి. మాలతో చేసుకోవాలంటే మాలతో కాదు, మామూలుగా అనుకోండి. అనుకున్న తర్వాత ఈ మాలని మీ మనసు మీ మెడలో ధరించండి. ఇది తర్వాత అదే ప్రాంగణంలో కూర్చున్నారు కదా, అక్కడ ఎవరూ చూడకుండా ఈ తాళం, కొత్త తాళాన్ని, తాళం ఓపెన్ చేయకూడదు అంటే తాళాన్ని పనిచేస్తుందో లేదో చెక్ చేయకూడదు. ఈ తాళాన్ని మీరు అక్కడ దేవాలయ ప్రాంగణంలో తాళం చేతితో పాటు వదిలేయండి. కొత్త తాళాన్ని వదిలేస్తే ఈ తాళాన్ని మీరు వదిలేసి వెనక్కి వచ్చేసేయండి. అంటే వెనక్కి తిరిగి చూడాలా ముందు చూడాలనేది ఏం కాదు. ఈ తాళాన్ని ఎవరైనా సరే తీసుకువెళ్ళి ఆ తాళాన్ని ఓపెన్ చేస్తే మీ మనోసంకల్పాలు అంటే ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు నుంచి బయటపడతారని, అలాగే ఉద్యోగం రాక బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే ఉద్యోగం త్వరగా వస్తుందని, ప్రమోషన్లు ఆటంకాలు ఏర్పడుతున్న వారికి ప్రమోషన్స్ కూడా వస్తాయని, మనసు మానసులో కోరికలు ఏదైతే ఉన్నాయో ఆ మానసిక కోరికలు నెరవేరుతాయని పురాతన Tantra చెప్తుంది. ఇది ఒక మిత్రుడు కూడా నాకు షేర్ చేయడం జరిగింది. అతని కామెంట్లో కూడా ఒక మిత్రుడు క్వశ్చన్ అడిగారు ఉద్యోగం గురించి. అతని తాళాన్ని తీసుకువెళ్ళి విష్ణాలయంలో పెట్టి చేస్తే పని అవుతుందని చెప్పడం జరిగింది. అది నిజం. అది మీకు చెప్పడం కోసం నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏ రోజు చేయాలి, ఎలా చేయాలో మీరు విన్నారు కదా. ఇది నమ్మి విశ్వాసంగా చేయండి, ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. మాల మాత్రం మెడలో వేసుకోవాలి. దీనికి నియమనిష్టలు ఉన్నాయంటే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఓం నమో నారాయణాయ మంత్రాన్ని మనసులో అనుకోండి.
మీరు అందుబాటులో ఉంటే వైజయంతి మాల తీసుకోండి, లేదంటే తులసి మాల తీసుకోండి, ఏదో ఒక మాలని తీసుకోండి. ఇది ఆచరణ పెడితే మాత్రం ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇది గంటల్లోనూ పనిచేయచ్చు, రోజుల్లోనూ పనిచేయచ్చు, నమ్మి విశ్వాసంగా చేస్తే. తాళాన్ని మాత్రం ఓపెన్ చేయమాకండి మిత్రులారా, యాజ్ టీజ్ తాళం అలా పెట్టేయండి. గుళ్ళో, గుడి దగ్గర ఎవరు చూడకుండా పెట్టండి, పెట్టి వెళ్ళిపోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది, శాస్త్రం చెప్తుంది. ఇవి చాలామంది మిత్రులు నాకు షేర్ చేస్తూ ఉంటారండి. తంత్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో వారి అనుభవాలు షేర్ చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.